శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనతో ఉన్నారు విశ్వం విజయ్ గారు. సార్తో మాట్లాడుదాం. Hi sir.
Hi అండి విరాట్ గారు.
సార్, ఈరోజు ఎపిసోడ్లో చాలామందికి మీరు మ్యాజిక్ స్టోన్ అనే విషయం గురించి చెప్తాను, అసలు దాని హిస్టరీ ఏంటి, ఎవరెవరు దాన్ని ఏ విధంగా యూజ్ చేయాలి, ఇవన్నీ చెప్తా అన్నారు. So please.
Thank you so much అండి. చూడండి, ఇది మ్యాజిక్ స్టోన్ నేను ఎందుకన్నానంటే, ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తాం, చూడండి అందరూ మెడిటేషన్ చేస్తుంటారు. మన దాంట్లో ఇప్పుడు సబ్జెక్ట్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా మెడిటేషన్ చూస్తే అబ్జర్వ్ చేస్తే మెడిటేషన్ is common అండి. ఎందుకు చేస్తున్నారంటే, ధ్యానం ఎందుకు చేస్తున్నారంటే, చూడండి ఏదైనా సరే మన సంకల్పం సిద్ధించాలంటే మనసు ప్రశాంతమైన స్థితిలో ఉన్నప్పుడే వర్కౌట్ అవుతుంది. మనసు గజిబిజిలో ఉండి ఒక నిమిషానికి వచ్చే ఆలోచన సంఖ్యలు పెరుగుతున్న కొద్దీ వర్కౌట్ అవుతుంది అందరికీ తెలిసిపోతుంది. బట్ అదంతా అయిపోయిన తర్వాత మనకి ఎలాగో టీటా స్టేట్ ఆఫ్ మైండ్ క్లాస్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో అది చేసిన తర్వాత ఎప్పుడైతే ఇలాంటి స్టోన్ ఒకటి పెట్టుకోమని కూడా చెప్తున్నాను. యాక్చువల్లీ ఇలాంటి అన్నీ కూడా నేను క్లాస్లో చెప్తాను, బట్ సుమన్ టీవీ వ్యూవర్స్ కోసం నేను ఇప్పుడు రివీల్ చేయబోతున్నాను. ఆ బిగ్గెస్ట్ secret ఏమిటి అంటే, ఇప్పుడు ఇది స్టోన్ సార్, మామూలుగా చూస్తే ఇది స్టోన్. ఇది ఎప్పుడు మ్యాజిక్ అవుతుంది అంటే, ఎప్పుడైతే దీనికి శక్తిని ఇస్తే ఇది మ్యాజిక్ అవుతుంది. సో ఎలా ఇవ్వాలి శక్తిని? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే, ధ్యానం చేసిన తర్వాత ఫస్ట్ ఐస్ ఓపెన్ చేస్తాం కదా, మామూలుగా మనం మెడిటేషన్ ఏం చేస్తాం, ఐస్ క్లోజే చేస్తాం. ఐస్ క్లోజ్ చేసుకుని చేస్తాం కదండి. ఎందుకు ఐస్ క్లోజ్ చేసుకుంటాం? మనం ఎప్పుడైతే మనం మెడిటే మెడిటేషన్ చేసేటప్పుడు ఆలోచన రహిత స్థితికి వెళ్ళినప్పుడు అనంతమైనటువంటి విశ్వశక్తిని తీసుకుంటాం. దాన్ని కొంతమంది కాస్మిక్ ఎనర్జీ అనొచ్చు, డివైన్ ఎనర్జీ అనొచ్చు, సుప్రీం ఎనర్జీ అనొచ్చు, రకరకాల పేర్లు పెడతారు. సో అది వచ్చినటువంటి ఎనర్జీ అంతా కూడా ఎక్కడికి వెళ్తుంది? మన శరీరం అంతా నిండిపోతుంది. సో ఏదైనా ఎనర్జీ మనం ఎప్పుడైతే ఐస్ ఓపెన్ చేస్తామో ఆ ఎనర్జీ ఏమవుతుంది, బయటికి వెళ్తుంది. అలా బయటికి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం, ఈ స్టోన్ ఉంది కదా, ఈ స్టోన్ చూస్తాం. ఈ శక్తి మన ఒక ధ్యాన శక్తి అంతా కూడా రిసీవింగ్ చేసుకుంటుంది స్టోన్. సో ఎప్పుడైతే ఈ స్టోన్ మ్యాజిక్ స్టోన్గా మారిందో మీ సంకల్పం ఏదైనా సరే సిద్ధించడానికి స్టోన్ అనేది హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు కొంతమంది ఏంటి, డెసల్ చాలా డెప్ట్స్ ఉన్నాయి, ఎలా క్లియర్ చేసుకోవాలంటారు. సో ఏం చేయాలంటే ఈ స్టోన్ని రెండు అరచేతి మధ్యలో తీసుకోవాలి. ఏం చేయాలి సార్, రెండు అరచేతి మధ్య తీసుకొని క్లోజ్ చేసుకొని మీకు ఎంతైతే డెప్ట్స్ ఏదైతే ఉన్నాయో, నేను ఆర్థిక బిల్లులను సకాలంలో చెల్లించి ఆర్థిక స్వేచ్ఛను పొందినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పుకోవాలి. ఏంటండి, స్టోన్ని మిడిల్లో తీసుకోవాలి. మీరు అడగొచ్చు స్టోన్ ఎందుకు మిడిల్ అంటే, మామూలు అఫర్మేషన్కి స్టోన్ను ఎప్పుడైతే మీరు మిడిల్లో పెట్టి మీరు చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. గమనించండి, ఇట్లా పెట్టినప్పుడు ఒక ప్రెషర్ అవుతుంది. ఎప్పుడైతే ఫిజికల్ బాడీలో కొంచెం లిటిల్ బిట్ ప్రెషర్ వచ్చిందో థాట్ యొక్క పవర్ కూడా పెరుగుతుంది. అంటే మీరు ఫోకస్ అవుతున్నారండి విరాట్ గారు. ఎప్పుడైతే మీరు ఫోకస్ అయ్యి మీరు ఇలాంటి అఫర్మేషన్ ఏంటి, నాకున్నటువంటి అన్ని ఆర్థిక బిల్లులను చెల్లించి ఆర్థిక స్వేచ్ఛను పొందినందుకు విశ్వానికి కృతజ్ఞత. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే రెండు ఉన్నాయి. ఇక్కడ ఏంటి, ఆర్థిక బిల్లులు ఉన్నది, ఆర్థిక స్వేచ్ఛ ఉంది. చాలా వరకు ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి డెబ్ట్స్, అప్పులు తీరిపోవాలి అప్పులు తీరిపోవాలని దానిపైనే ఫోకస్ చేపిస్తారు తెప్పిస్తే వాళ్ళ ఆర్థిక స్వేచ్ఛను చూడరండి. ఎప్పుడైతే వారు ఆర్థిక స్వేచ్ఛను చూడరో వారికి రిజల్ట్స్ రావు. కంప్లీట్గా మీరు ఏం చేయాలంటే ఇది చూడండి, ఎప్పుడు వ్యాక్యూమ్ క్రియేషన్ చేయొద్దు. చాలా వరకు నాకు అప్పులు తీరిపోవాలంటే అప్పులు ఎక్కువ అవుతాయి. ఎందుకు? వారి ఫోకస్ దేనిపై ఉంది విరాట్ గారు? అప్పుల పైన ఉంది. ఏం రావాలి చెప్పండి? యూనివర్స్ ఏం చేస్తుంది చెప్పండి? తదాస్తు అంటుంది. సో ఇంకా ఎక్కువ క్రియేట్ అవుతాయి. సో వాటి ప్లేసులో ఆర్థిక స్వేచ్ఛ, నిజంగా నీ లైఫ్లో ఆర్థిక స్వేచ్ఛ అయితే ఎలా ఉంటుంది? నీకు ఇల్లా, కారా, లేకపోతే ఏమైతే నీకు కావాలనుకుంటున్నావు, గోల్డా, లేకపోతే మంచి బ్యాంక్ బ్యాలెన్స్. సో నీకు ఏదైతే కావాలో స్పష్టంగా నువ్వు చూస్తూ చేయాలి. మామూలుగా ఇది చేసేటప్పుడు ఎప్పుడైతే రెండు అరచేతి మధ్యలో పెట్టుకొని నువ్వు చేస్తావో వాటిని దర్శించాలి. చూడండి, మనం ఎప్పుడైతే దర్శిస్తామో అప్పుడే వర్కౌట్ అయింది. చాలా వరకు ఏం చేస్తారంటే ఇది పెట్టేసుకుంటారు, ఏదేదో పై పైన అంటారు. ఎప్పుడైతే మౌత్ నుంచి వచ్చినవి వినరండి. Universe you can understand your thoughts and feeling whenever your silent mode. అంటే ఎంతటి ప్రశాంతమైన స్థితిలో నువ్వు ఉంటావో అంత ఫాస్ట్గా అది వర్కౌట్ అవుతుంది. ఎప్పుడైతే నువ్వు ఈ విధంగా చేస్తూ కనుక అఫర్మేషన్ చేస్తూ కనుక చూడగలిగితే ఏమవుతుంది? అది మేనిఫెస్ట్ అవుతుంది. సో అందుకోసమే ఫస్ట్ మీరు ఇది చేసేటప్పుడు మాత్రం ధ్యానం చేయాలి. ఇంకొకటి టీటా స్టేట్ ఆఫ్ మెడిటేషన్ మన క్లాస్లో నేర్పిస్తాం. సో టీటా స్టేట్ మెడిటేషన్ వచ్చిన తర్వాత కనుక మీరు ఈ స్టోన్తో కనుక ఇవి చేస్తే చాలా వరకు నేను చూశాను క్లాస్లో చాలా వరకు అండి, నేను రీసెంట్గా నేను చూస్తే one point five lakh డెబ్ట్ విత్ ఇన్ వన్ వీక్లో క్లియర్ చేశారు.
లక్ష యాభై వేల రూపాయలు అప్పు తీర్చుకున్నారు.
లక్ష యాభై వేల రూపాయలు. ఎస్ఎస్ వాళ్ళు ఎలా క్లియర్ చేశారంటే సింపుల్ టెక్నిక్ అండి. రోజు మెడిటేషన్ చేస్తూ వాళ్ళు నిజంగా క్లియర్ అయితే ఎలాంటి ఆనందానుభూతి పొందుతారో క్లాస్లో ఎక్స్పీరియన్స్ అవుతున్నారు ఎవ్రీడే మార్నింగ్ టైం. సో నేను ఒకటే చెప్తాను, మన లోపల ఎలాంటి ఫీలింగ్ అయితే ఉంటాయో అలాంటి ఫీలింగ్. లోపల ఎలాంటి ఫీలింగ్ ఉందండి విరాట్ గారు? Happy feeling. ఎప్పుడైతే నువ్వు హ్యాపీ ఫీలింగ్ని ఎక్స్పీరియన్స్ అవుతావో హ్యాపీయెస్ట్ వాటిని నువ్వు ఆకర్షించుకుంటావు. అదే నీ లోపల సాడ్ ఉందంటే ఏం ఆకర్షించుకున్నట్టు? సాడ్నెస్. సింపుల్గా చెప్పాలంటే లోపల ఏదైతే ఉందో దానిని ఆకర్షించుకుంటావు.
అంటే విశ్వానికి కనెక్ట్ అవ్వడానికి ఫీలింగ్స్ అనేవి ఇంపార్టెంట్ అంటారు.
చాలా ఇంపార్టెంట్ అండి. Universe can understanding your thoughts and feelings. మన ఆలోచనలు, మన భావాలు. మనం ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తూ లోపల ఎప్పుడైతే హ్యాపీగా నువ్వు ఫీల్ అవుతావో నువ్వు ఫాస్ట్గా మేనిఫెస్ట్ అవుతావు. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, సార్ ఇంక నేను అనుకుంటాను బట్ నాకు ఫాస్ట్గా రావాలి, నేను ఏం చేయాలి? ఒకటే అడుగుతాను, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. ఒకటే, నీకు నిజంగా నువ్వు అనుకున్నది సిద్ధించినప్పుడు, నువ్వు అనుకున్నది జరిగినప్పుడు, నువ్వు అనుకున్నది వాస్తవ రూపం దాల్చినప్పుడు నువ్వు ఎంతైతే హ్యాపీగా ఫీల్ అవుతావో అదే హ్యాపీనెస్ కనుక ఈ క్షణం నువ్వు ఫీల్ అవుతే నీకు వస్తుంది. సార్ మళ్ళీ ఇంకో క్వశ్చన్ ఏంటి, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి, ఎలా సార్? అంతే కదా విరాట్ గారు, నెక్స్ట్ క్వశ్చన్ ఏముంటుంది, ఎలా సార్? గ్రాటిట్యూడ్ అంటే పవర్ ఆఫ్ గ్రాటిట్యూడ్. నీ దగ్గర ఏదైతే ఉందో దాని పట్ల నువ్వు కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా హ్యాపీగా ఉంటావు. హ్యాపీగా ఉంటే హ్యాపీయెస్ట్ సిచ్యువేషన్స్ నీ లైఫ్లోకి ఆకర్షిస్తాయి. సో ఎప్పుడైతే నీకు అవన్నీ వస్తే మళ్ళీ నువ్వేం చేస్తావు, నీ పైన నీకు నమ్మకం ఏర్పడుతుంది, ఆత్మవిశ్వాసం వస్తుంది, నేను ఏదైనా సరే సాధించగలన నమ్మకం వస్తుంది. దానివల్ల ఏం చేస్తారు, అనుకున్నవన్నీ కూడా ఫాస్ట్గా manifestation అవుతుంటాయి విరాట్ గారు.
సో ఈ manifestation సంబంధించి క్లాసెస్ అనేవి ఎలా ఉంటున్నాయి సార్?
ఎస్ సార్, దీనికోసం ఏంటి అంటే చాలామంది వ్యూవర్స్ అడుగుతున్న విషయం ఏంటంటే క్లాసెస్ ఎప్పుడు ఉంటాయి. సో దీనికోసం free advanced law of attraction class అండి ఎవ్రీ ఫ్రైడే ఈవినింగ్ సెవెన్ పిఎంకు కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికోసం వ్యూవర్ చేయాల్సిన పని ఏంటంటే కామెంట్ సెక్షన్ డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ గూగుల్ ఫామ్ ఫిలప్ చేయడం ద్వారా మా టీం మెంబర్స్ మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. మీకు జూమ్ లింక్ను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తారు. మీరు ఇంట్లో ఉంటూ ఫ్రీగా హ్యాపీగా మీరు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు, మీరు ఇంట్లోనే ఉంటూ అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ని మీరు నేర్చుకోవచ్చు.
ఇప్పుడు ఈ మ్యాజిక్ స్టోన్ అనేది ఒకటే ఉంటుందా సార్, లేదంటే ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క విధంగా మారుతుంటుందా, ఏ విధంగా ఉంటుంది?
సరే, అయితే నేనేమంటానంటే మీరు ఏదైనా తీసుకోండి, ఓకే, బట్ దీన్ని మ్యాజిక్ చేసే శక్తి ఎవరికి ఉందండి? మనకే. ఇలా మీరు మ్యాజిక్ చేసిన తర్వాత మీ సంకల్పం ఏదైనా సరే, ఇప్పుడు ఇందాక చేసింది ఏంటి, డెబ్ట్స్ క్లియరెన్స్ చేసాం. ఒకవేళ మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా అవుదాం అనుకున్నారండి విరాట్ గారు, ఏం చేయాలి? పెట్టుకొని నేను సంపూర్ణ ఆరోగ్యవంతునిగా అయినందుకు ఆ విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అంటే ఎప్పుడైతే మీరు అది పెట్టేసి మీకు ఏదైతే కావాలని మీరు కోరుకుంటున్నారో అది ఆల్రెడీ జరిగినట్టుగా, మీ దగ్గర ఉన్నట్టుగా, మీ దగ్గర సొంతమైనట్టుగా మీరు చూసినప్పుడు మీ జీవితంలోకి అది ఆకర్షించబడుతుంది. సపోజ్ మీ అకౌంట్లోకి ఒక ఫైవ్ ల్యాక్స్ రూపీస్ మీకు కావాలని మీరు అనుకున్నారు. నేను ఫైవ్ ల్యాక్స్ రూపీస్ వివిధ మార్గాల ద్వారా పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలని చెప్పుకొని ఆ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ నువ్వు ఏ విధంగా దేని దేనికోసం మీద నువ్వు స్పెండ్ చేస్తున్నావో ఒక్కదానికి స్టెప్ బై స్టెప్ నువ్వు చేసి నిజంగా అది ఫుల్ఫిల్ అయినట్టు. సెకండ్ ఏంటి, నీ దగ్గర ఫైవ్ ల్యాక్స్ రూపీస్ వచ్చాయి. చాలా వరకు ఏంటంటే ఫైవ్ ల్యాక్స్ అంటారు కానీ దానికి రీజన్స్ చెప్పరు. ఎప్పుడైతే నువ్వు రీజన్స్ చెప్తావో నీ దగ్గరికి ఆకర్షించబడుతుంది. ఆకర్షించినటువంటి మనీతో నీకు ఏదైతే కావాలో ఆల్రెడీ అయినట్టుగా నువ్వు భావిస్తూ చూస్తూ ఉంటే అది అవుతుంది. నీకు ఇల్లు అనుకున్నావు, ఎంత అమౌంట్ కావాలి ఆల్రెడీ పొందినట్టుగా. నీకు రిలేషన్షిప్ సరిగ్గా లేకపోతే ఏమంటారండి, వైఫ్ సరిగ్గా మాట్లాడట్లేదు, హస్బెండ్ నాతో మాట్లాడట్లేదు, మా దగ్గర ఎప్పుడు గొడవలే ఉంటాయి, అట్లా ఏముందో ఏమవుతుంది అంటే నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో అవే సిగ్నల్స్ను పదే పదే పంపిస్తున్నావు కదా, అవే మేనిఫెస్ట్ అవుతున్నాయి. వాటి ప్లేస్లో థాట్ రిప్లేసింగ్ నువ్వు అలవర్చుకుంటే నా రిలేషన్ సరిగ్గా ఉన్నాయి, అద్భుతమైన రిలేషన్షిప్స్తో నా బాగున్నాను అని ఎప్పుడైతే నీకు నువ్వుగా నువ్వు భావించగలిగితే అద్భుతం. అదే నీకు కెరియర్ కావాలంటే ఇదే స్టోన్ని చేతిలో తీసుకొని నా కెరీర్ ఎక్సలెంట్గా ఉంది, నాకు అద్భుతమైనటువంటి జాబు, నేను కావాల్సిన కోరుకున్నటువంటి జాబు నాకు వచ్చి కోరుకున్నటువంటి ప్యాకేజ్తో నాకు నేను జాబ్ చేస్తూ హ్యాపీగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలను చెప్పుకుంటూ ఉంటే ఆల్రెడీ బ్యాజ్ వేసుకున్నట్టుగా, ఓకే, అదేంది ఐడి కార్డు వేసుకొని లోపలికి వెళ్తున్నట్టుగా, బయటికి వస్తున్నట్టుగా, అక్కడ నీకు ఇష్టమైన కాఫీనో టీనో నీకు ఇష్టమైన స్వీటో నువ్వు తింటే నీ సెన్సెస్ కూడా నువ్వు ఇన్వాల్వ్ చేసి ఉంచగలిగితే, అలా చేయగలిగితే అది నీ కళ్ళ ముందు వస్తుంది. అది కావాల్సిందల్లా నీపైన నీకు అచంచలమైనటువంటి విశ్వాసం ఉండాలి, సబ్జెక్ట్పై నమ్మకం ఉండాలి, డెఫినెట్గా వస్తుందండి విరాట్ గారు.
వండర్ఫుల్. సో రీజన్స్ అంటే ఎందుకు మనకు కావాలి అనే ఒక రీజన్ అనేది సరిగ్గా ఉండాలి అని చెప్పేసి మీరు చెప్తున్నారు. సో వండర్ఫుల్ సార్. అంటే సబ్జెక్ట్లోకి వెళ్ళే కొద్దీ విషయాలు తెలుస్తూ ఉంటాయి.
Yes,
ఇలా మరిన్ని విషయాలు మీ ద్వారా జనాలకు తెలియాలని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను sir. Thank you so much.
thank you, thank you so much.